కర్నూలు ఘోర బస్సు ప్రమాదానికి ఒక తాగుబోతు బైకర్ పరోక్షంగా కారణమయ్యాడు. ఒళ్ళు తెలియని వేగంతో వెళ్తూ ప్రయాణికుల ప్రాణాల్ని బలిపెట్టాడు బస్సు డ్రైవర్. పంతొమ్మిది మంది సజీవ దహనంతో ప్రైవేట్ ట్రావెల్స్ మాటన సాగుతున్న అక్రమాలు ఒక్కొక్కటి ఇప్పుడు బయటకు వస్తున్నాయి. మాంసపు ముద్దల్లా మిగిలిన ఆనవాళ్లను డిఎన్ఏతో గుర్తించారు.
డిఎన్ఏ టెస్టుతో మృతదేహాల గుర్తింపు. కర్నూలు బస్ యాక్సిడెంట్ లో ట్విస్ట్. ప్రైవేట్ ట్రావెల్స్ పై మొదలైన యాక్షన్. గుర్తుపట్టడానికి కూడా వీలు లేకుండా కాలిపోయిన మృతదేహాలను డిఎన్ఏతో గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగించారు అధికారులు. కర్నూలు జిల్లా చిన్నటేకూరు దగ్గర ఇలా మంటల్లో చిక్కుకున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సులో పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. రెండు రోజులుగా ఆసుపత్రిలో ఉన్న మృతదేహాల గుర్తింపు పూర్తయ్యాక బంధువులకు అప్పగించారు. మద్యం మత్తులో స్నేహితులిద్దరూ బైక్ పై వెళ్తూ చిన్నటేకూరు దగ్గర ప్రమాదానికి గురయ్యారు. డివైడర్ను ఢీకొట్టి శివశంకర్ చనిపోవడంతో అతని ఫోన్ తీసుకుని సొంతూరు తుగ్గలి మండలం రాంపల్లి వెళ్లిపోయాడు. గాయాలతో బయటపడ్డ ఎర్రస్వామి. ఎర్రస్వామి ఫిర్యాదుతో బైకర్ శివశంకర్ పై కేసు నమోదైంది. పంతొమ్మిది మంది ఊపిరి తీసిన బస్సు ప్రమాద ఘటనలో రోజుకో సీసీటీవీ ఫుటేజ్ వెలుగులోకి వస్తోంది. ఈ ప్రమాదానికి కారణమైన బైకర్ మద్యం మత్తులో పెట్రోల్ బంక్ లో ఉన్న ఫుటేజ్ మొదట బయటకొచ్చింది. దాని తర్వాత అంతకుముందు అతను స్నేహితుడితో కలిసి వైన్స్ దగ్గర మద్యం కొనుగోలు చేస్తున్న దృశ్యం వెలుగు చూసింది. చివరికి మద్యం మత్తులో అదుపు తప్పిన బైకర్ తను చనిపోవడమే కాకుండా ఇంతమంది చావుకు కారణమయ్యాడు.